హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ నుండి శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో రేపు శ్రావణ మాసం మొదటి మంగళవారం అండి. సో చాలామంది స్త్రీలు అయితే మంగళగౌరి వ్రతం అయితే చేసుకుంటారు. ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు 5వ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో ముందుగా ఆచరించవలసిన వ్రతములో మొదటిది ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం. శ్రావణ మాసంలోని మంగళవారం నాడు మంగళగౌరి వ్రతం జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ గౌరీదేవి మీ కోరికలన్నీ నెరవేరుస్తుంది. కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. భర్త దీర్ఘాయుషుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్ళు వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా తాము కోరుకున్న భాగస్వామిని పొందడం కోసం మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలు ధరిస్తే చాలా మంచిది. మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి కూడా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. మీ పూజ గదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి మీ దగ్గరున్న నగలతో అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను స్మరించుకుంటూ పూజను ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ పసుపు ముద్దలా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం వేసి దాని మీద ఒక 2 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. తర్వాత గౌరీ అమ్మవారికి కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు అలాగే పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్యం పిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసుకోండి.
తర్వాత ఈ 5 పిండి దీపాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నువ్వుల నూనె పోసి ప్రతి దీపంలో 5 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. తర్వాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ కొద్ది నివేదించండి. ముఖ్యంగా గౌరీదేవి పూజలో పరమాన్నం, పచ్చి శనగలు అలాగే అరటి పండ్లు తప్పకుండా ఉండాలి. తర్వాత అమ్మవారికి హారతినిచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు మీకు ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకొని 3 ప్రదక్షిణలు చేయండి. చివరిగా గౌరీదేవికి సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయని కొట్టండి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయనం అందించండి. ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. పూర్వం వ్రతాన్ని సావిత్రీదేవి అలాగే ద్రౌపదీదేవి కూడా ఆచరించారట. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అలాగే తొలి వాయనాన్ని కూడా మీ తల్లికి ఇస్తే చాలా మంచిది. తల్లి లేని పక్షంలో మీ అత్తకి కానీ ఇతర ముత్తైదులకు కానీ వాయనం ఇవ్వాలి. మంగళగౌరి వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి 5 ముత్తైదులను మీ ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. ముఖ్యంగా మహిళలు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ముత్తైదులకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వకూడదు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెప్తున్నారు. పసుపు కుంకుమలతో ముత్తైదులకి బొట్టు పెట్టవచ్చు, కానీ ముత్తైదుల చేతికి మాత్రం పసుపు కుంకుమలు ఇవ్వకూడదని. ముత్తైదులకు వాయనం ఇచ్చేటప్పుడు మీ వాయనంలో పూలు, అరటి పండ్లు, గాజులు, ఎర్రటి రవిక వస్త్రం అలాగే పచ్చి శనగలు తప్పకుండా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన స్త్రీలు మంగళగౌరి వ్రత కథను ఖచ్చితంగా వినాలి. లేకపోతే మీరు చేసిన వ్రతం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కాబట్టి మంగళగౌరి వ్రతాన్ని చేసే స్త్రీలు ఒకసారి ఈ కథను వినండి. ధర్మపాలుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఇతను మహాశివుని భక్తుడు. ఇతనికి కోట్ల సంపదలు ఉన్నాయి. ఈ ధర్మపాలుడు ఒక సద్గుణ వధువుని వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్లి అయిన చాలా ఏళ్ళైన దంపతులకు సంతానం కలగలేదు. ఒకరోజు ధర్మపాలుడుకి తన భార్య పిల్లల విషయంలో ఎవరినైనా పండితులను సంప్రదించమని ఒక సలహా ఇచ్చింది. భార్య సలహా ప్రకారం ధర్మపాలుడు ఒక ప్రసిద్ధుడైన పండితుని వద్దకు వెళ్ళి తనని కలిశాడు. అప్పుడు ఆ పండితుడు శివపార్వతులను పూజించమని సలహా ఇచ్చాడు. తర్వాత ఆ దంపతులిద్దరూ నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో శివపార్వతులను పూజించారు. మరి భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై ధర్మపాలుడు భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పార్వతీదేవి మాట ఇచ్చింది. అప్పుడు ధర్మపాలుడి భార్య తనకు సంతాన యోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని పార్వతీదేవిని కోరుకుంది. దీంతో పార్వతీదేవి తన భక్తురాలి కోరిక తీరుస్తూ తథాస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుష్కుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుష్ కలవాడని చెప్పారు. అయితే దీనికి పరిహారంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని ఈ కుమారుడికి వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చారు. జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే మంగళగౌరి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకు వివాహం జరిపించారు. ఆ యువతి సౌభాగ్య రేఖలో ఈ ధర్మపాలుడు కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. ఇంతటి శక్తి మంగళగౌరి వ్రతానికి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి శివయ్య వంటి భర్తను ఇవ్వమని మనం పార్వతీదేవిని కోరుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతి. Please like, share.